హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి మొన్న సండే రోజుదండి. ఇంక ఇవాళైతే పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఆ రోజు పొద్దున్నే లేకంగానే ఇంకా హడావిడి స్టార్ట్ అయిపోయింది. ఎందుకక్క అంటారేమో, ఇంకా ఆ రోజు కూడా డ్యూటీ ఉందండి మా వారికి. ఇంకా డ్యూటీ అంటే ఇంకా పొద్దున్నే ఇంకా ఫైవ్ థర్టీ, ఫైవ్ ఫార్టీ అలా లేస్తే కానీ ఎయిట్ థర్టీ కల్లా పూర్తిగా లంచ్ బాక్సు, ఇంకా టిఫిను, టీ, కాఫీ ఏదైతే అది మొత్తం ఇంకా అన్నీ అవ్వాలన్నమాట. ఇంకా ఎయిట్ ట్వంటీ ఫైవ్కే క్యారేజ్ పెట్టేసి ఉండాలి. అందుకని చెప్పి ఇంకా ఉదయాన్నే ఇంక నేను లేస్తుంటే ఇంక నాతో పాటు మా వారు కూడా లేచారనమాట. ఇంకా ఆదివారం అప్పుడు పీటీ అలాంటివి ఏమీ ఉండవండి. హాలిడేస్ అప్పుడు గవర్నమెంట్ హాలిడేస్ వస్తాయి కదా, సెకండ్ సాటర్డే, ఇంకేదైనా పండగ ఏదైనా, ఇంకా సండే కానీ అలాంటప్పుడైతే పీటీ అలాంటిది ఏమి ఉండదన్నమాట మార్నింగ్ టైంలో. ఇంకా డ్యూటీకేనమాట. ఇంకా ఉదయాన్నే ఇంక నేను ఒక్కదాన్ని చేసుకుంటుంటే ఇంక లేచారు. ఇంక ఇద్దరం మాట్లాడుకుంటా ఏదో ఒకటి ఇంక చేసేస్తూ ఉంటే ఇంక టైం తెలియదండి, త్వరగా పని అయిపోయిద్ది. ఇంక ఇక్కడైతే జ్యూస్ అయితే వేస్తున్నారనమాట. మార్నింగే జీలకర్ర వాటర్ అయితే తాగేసాము లేకంగా నేను. ఇంకా నేనైతే ఇక్కడ జ్యూస్ అయితే చెప్పాను కదండి, జ్యూస్ వేసారని చెప్పి ఇంకా చెరో గ్లాస్ అయితే తాగేస్తున్నాం అనమాట. మా వారైతే తాగేశారండి. ఇంక నేనైతే తాగుతున్నాను అనమాట. క్యారెట్, బీట్రూట్, ఒక టమోటా వేసేసి పొద్దున్నే వేసేస్తామండి. ఈ జ్యూసర్ తీసుకున్న తర్వాత శ్రమ అనేది చాలా తగ్గిందండి. ఇంకా క్యా ఇవన్నీ కట్ చేసుకొని వెజిటేబుల్స్ అవి క్యారెట్, బీట్రూట్ ఇవన్నీ కూడాను ఇంకా మిషన్లో వేసామంటే జ్యూస్ అయితే వచ్చేస్తుందండి. ఇంకా చెత్త తీయాల్సిన అవసరం లేదు, ఏమీ లేదు, వాటర్ పోయాల్సిన అవసరం కూడా లేదనమాట. ఇంకా పిప్పి కూడా మనకి సపరేట్ అయిపోతుంది. ఇంకా చక్కగా జ్యూస్ అయితే వచ్చేస్తుంది. ఇంకా వెంటనే తాగేయడమేనమాట. ఇంక ఈ జ్యూసర్ గురించి చాలామంది అడుగుతూ ఉన్నారండి, ఎంత పడింది, ఎక్కడ తీసుకున్నారు, ఏంటి అని. ఇంకా ఇదైతే మటుకు సుజాత జ్యూసర్ అండి. కంపెనీ పేరు అయితే సుజాత అనమాట. ఇంక ఇదైతే ఫ్లిప్కార్ట్లో తీసుకున్నామండి. ఫైవ్ థౌజండ్ పడింది. ఫస్ట్లో అయితే జ్యూస్ వేసి మిక్సీలో అది గుడ్డలో వేసి వడకట్టి మళ్ళీ అదంతా నాకు పెద్ద శ్రమ అనిపించేది. ఇది తీసుకున్న కాడి నుంచి ప్రాణానికి హాయిగా ఉందన్నమాట. నేను వేయకపోయినా పర్లేదు, మా వాడైనా వేసేసుకుంటాడు. మిషన్ అక్కడ పెట్టేసేది కూడా వాడికి అందిద్దనమాట. పెట్టేసుకొని చక్కగా వేసేసుకొని తాగేస్తాడనమాట. ఇంకా శ్రమ అయితే పొద్దున్నే హడావిడి ఉంటుంది కదండి ఎవరికైనా కూడా, ఎవరి ఇంట్లో అయినా ఆడవాళ్ళు ఇంకా చేతులతో ఇంక ఏ పనైనా కూడా చేసేసుకుంటూ ఉంటారు. అది ఎంత పనైనా కూడా ఒంటి చేతి మీద అంటారు కదా, అలా చేసేస్తూ ఉంటారు కదండి. ఇంకా అలాంటప్పుడు ఇలాంటి ఏమన్నా చిన్న చిన్నవి మనకి ఉపయోగపడేవి ఉన్నాయంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది, కొంచెం శ్రమ తగ్గినట్టు. ఇంకా నేనైతే ఆదివారం రోజు బగారాన్నం చేసినానండి. బగారాన్నం అంటే స్వీట్ కార్న్ వేసేసి ఆదివారం అయితే ఎవరైనా కూడా ఏదో ఒకటి గుడ్డో, చాపో, చికెనో ఏదో ఒకటి తీసుకొచ్చుకుంటూ ఉంటారు కదండీ. ఇంకా మనం మామూలు కూర ఏదైనా ఎత్తుకోబోయామంటే ఇంకా అందరూ కూడా ఇంకా కొంచెం కొంచెం వేసుకోమని అడుగుతూ ఉంటారు. ఇంకా అదైతే నాకైతే అస్సలు నచ్చదండి. ఇంకా నాన్ వెజ్ అనే కాదు, ఆ రోజు ఆదివారం అయితే ఇంకా గుడ్డైతే ఏదో ఒకటి గుడ్డో ఏదో ఒకటి పంపించేస్తాననమాట చేసి. కాకపోతే ఆదివారం కదండీ, కొంచెం బద్ధకంగా ఉంటుందన్నమాట ఉదయాన్నే లేచి చేయడం అనేది. ఇంకా అదైతే మటుకు బద్ధకాన్ని పోగొట్టేసుకొని ఇంక లేచి చకచక వంట అయితే చేసేస్తాను. బగారన్నం చేసి పక్కనైతే పెట్టేసి, ఈ చికెన్ అయితే నాటుకోడి తీసుకొచ్చారండి. ఇంకా అదైతే మటుకు కుక్కర్లో పెట్టి విజిల్ పెట్టేశానమాట. ఉప్పు పసుపు వేసేసి ఒక తొమ్మిది విజిల్ దాకా పెట్టానండి. అప్పుడే మంచిగా ఉడికిందనమాట. ఇంకా కారం అయితే కొంచెం ఎక్కువే వేస్తానండి. ఈ నా చికెన్ కూర, ఇతని చేపలు అట్లాంటివి అయితే కొంచెం ఎక్కువ కారమే వాడతాననమాట. ఇంకా అన్నీ వేసేసి కలిపి మూతైతే పెట్టేశాను. ఇంకా నేనైతే మటుకు ఈ టిఫిన్ కోసం ఇడ్లీ పిండి అయితే వేసి పెట్టానండి నైట్ అయితేను. అది కూడా ముందు రోజుకు మర్చిపోయానమాట మినపప్పు నానబెడదామని. ఇంకా హడావిడిగా ఇంకా ఫోర్ థర్టీ ఆ టైంలో మినపప్పు నానబెట్టి ఇంకా నైట్ వేసేసి ఇంక బయటే వదిలేసాననమాట పిండి అయితేను. ఎలా వస్తుందో ఏంటో అని అనుకుంటా ఉన్నాను. ఉదయాన్నే టిఫిన్ ఏం చేయాలరా భగవంతుడా అని కంగారు వచ్చేసిందనమాట. ఇంక ఎలాగోలాగా మంచిగా వచ్చిందనమాట ఇడ్లీ పిండి అయితేను. అది కూడా ఉప్పు వంట సోడా వేసేసి కలిపి పెట్టాను. అది కూడా రెడీగా ఉందండి. ఇడ్లీ అయితే పెట్టేయాలన్నమాట. ఈ చికెన్ కూరలో అయితే నేను కొంచెం ధనియాల పొడి, కొంచెం చికెన్ మసాలా మాత్రమే వేసానండి. ఇంకేమి వేయలేదనమాట. అల్లం వెల్లుల్లి పేస్టు ఇంక ఇంతేనమాట. లాస్ట్లో కొత్తిమీర అయితే యాడ్ చేసేసాను. ఇంకా ఇడ్లీ చేశాను కదా, దాంట్లోకైతే ఎర్రగారం అయితే చేస్తున్నానండి. ఎర్రగారం ఇడ్లీ కాంబినేషన్ బాగుంటుంది. కాకపోతే ఒక్కొక్కసారి మా వాడు గోల చేస్తాడనమాట, తెల్ల చట్నీ కావాలని. చేస్తాను కానీ వాడు తినడండి. ఇంకా అది కొంచెం తినేసి ఇంకొద్దు అంటాడు. అందుకని చెప్పి ఇంకా నేను కొంచెం అంటే కొంచెం తెల్ల చట్నీ అలా చేస్తాను. ఇంక ఎప్పుడు కూడా ఎర్రగారం అయితే చేస్తానండి, కొంచెం ఎక్కువగానే చేస్తాను. ఇంకా ఎర్రగారం కోసం అయితే రెండు ఎర్రగడ్డలు, రెండు టమాటా, కొంచెం చింతపండు, తెల్లగడ్డ ఇవన్నీ వేసేసుకుంటున్నానండి. మామూలుగా అయితే ఎండుమిరపకాయలు నానబెట్టుకొని ఉండుంటే బాగుండేది కొంచెం వేడి నీళ్ళల్లో కారం అయితేను. ఇంక నేను అప్పటికప్పుడు వేస్తున్నాను కాబట్టి పొద్దున్నే ఇంకా ఇన్ని చేయాలి కదా, హడావిడిగా ఉందని చెప్పి ఇంకా కారపొడే వేసేస్తున్నాను అనమాట. ఒక స్పూన్ కారం, కొంచెం ఉప్పు వేసేసి ఇంకా మిక్సీ అయితే పట్టించేస్తానండి. ఇంకా దీనిలోకి వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదనమాట. ఉల్లిపాయలు అదే ఎర్రగడ్డలో టమాటాలో ఆల్రెడీ వాటర్ ఉంటుంది కదా, ఇంకా అదే సరిపోయిద్ది. ఇంక వేసేసి ఇంకా తిరగమాత అయితే పెట్టేస్తున్నానండి. తిరగమాత పెట్టానంటే ఈ కారం నాలుగు రోజులు కాదు, ఐదు రోజులు కాదు, ఒక పది రోజులు ఉన్నా కూడా ఇంకా అలాగే ఉంటుందన్నమాట. ఇంకా ఆవాలు జీలకర్ర వేసేసి ఇంక ఈ కరివేపాకు వేస్తే చాలండి, పరుగో పరుగు అనమాట. అలా ఉంటుంది, చిటపట్లాడిపోయిద్దండి అదేంటో కానీ. చూసారు కదా కలర్ ఎలా ఉందో, చాలా బాగుంటుందండి కారం దోశల్లోకి.
ఎంత మంచిగా ఉంటుందంటే అంత మంచిగా ఉంటుంది ఈ కారం అయితేను. ఇంకా మిక్సీ జార్‌లో ఏం ఉండదు కానీ అలా నీళ్లు పోసి కొంచెం జీలకొట్టి పోస్తే అదొక ఆనందం అండి నాకెందుకునో. నేనేనా మీరు కూడా ఇలానేనా? కామెంట్ చేయండి. అదొక్కటి మాత్రం నాకైతే భలే విచిత్రం అనిపిస్తుంది. వద్దు అనుకుంటాను, మళ్ళీ కూడా నీళ్లు పోసి జీలకొడతానమాట. చూసారు కదా, కూర అయితే దగ్గర పడిపోయిందనమాట. కూర మంచిగా వచ్చిందని తెలియడానికి ఉడికేటప్పుడే ఆ స్మెల్ తెలిసిపోయిద్దండి, దాని టేస్ట్ అనేది. ఇంక ఇలాగైతే లాస్ట్లో కొత్తిమీర వేసేసి మూత పెట్టేసి ఇంక కదపకుండా పక్కనైతే పెట్టేసాను అనమాట. ఇంకా కూరలో ఉండే ఆయిల్ అంతా బయటకు వచ్చి కూర అయితే మటుకు చూడ్డానికి ఎమ్మి ఎమ్మిగా తయారైందండి ఆ రోజైతే మటుకు. చక్కగా మా వాడు కూడా చాలా బాగుంది అన్నాడు. మామూలుగా అయితే నాటుకోడి తినడం చాలా కష్టం అండి వాడైతేను. ఎందుకంటే వాడికి నాటుకోడి గట్టిగా ఉంటుందనే ఫీలింగ్ అనమాట. ఎందుకంటే ఊరు దగ్గర కుక్కర్లో అలా పెట్టకుండా మామూలుగానే వండేస్తారు అత్తమ్మ. ఇంకా వాడైతే మటుకు గట్టిగా ఉంది, నేను తిన్ను నేను తిన్ను అని అంటూ ఉంటాడు. ఇక్కడైతే మటుకు కుక్కర్లో పెట్టి విజిల్ పెట్టేస్తానమాట. ఇంకా అన్నం అయిపోయింది, కూర అయిపోయిందండి. ఇంకా కారం కూడా అయిపోయింది కదా ఇడ్లీలోకి. ఇంక ఇడ్లీ అయితే లాస్ట్లో పెడతానమాట. వేడి వేడిగా ఉంటుందండి. ఇంక అప్పటికప్పుడే కారం వేసుకొని ఇంక వెంటనే తినేసేయచ్చు అన్నట్టు. ఇంకా మా వారైతే ఇంకా స్నానం చేసి దేవుడి దగ్గర అయితే పూజ అయితే చేసేస్తున్నారనమాట. ఇంక చూసారు కదండి, ఇక్కడ చూడండి అసలు కూర అయితే అసలు ఎంత బాగొచ్చిందంటే అంత బాగొచ్చింది. నన్ను నేనే పొగుడుకోవాలన్నంతగానండి. ఎందుకంటే నాకు భలే ఇష్టం అనమాట. కంటికి అందంగా కనిపించాలండి నాకైతే మటుకు, అప్పుడే మనసుకి హాయిగా అనిపిస్తుంది. ఇంక నేనైతే మటుకు ఇడ్లీ పొయ్యి మీద వేసేసి ఇంకా లంచ్ బాక్స్ కూడా పెట్టేసి పెట్టేసాను అనమాట. ఇంక లాస్ట్లో ఇడ్లీ అయితే పెట్టేస్తున్నానండి, టిఫిన్ పెట్టేస్తున్నాను అనమాట. కారం చూసారు కదా ఎంత మంచిగా వచ్చిందో. ఇంక ఇడ్లీలు కూడా అంతే మంచిగా పొంగాయి. ఇంకా రెడీ అయ్యి ఉన్నారనమాట. ఇంకా టిఫిన్ అయితే వేసుకురమ్మన్నారు. ఇంకా ఇంకా క్యారేజ్ కూడా పెట్టేశాను కదండి. ఇంకా లంచ్ బాక్స్ కూడా కొంచెం కంగారు తగ్గిపోయిందనమాట. ఉదయాన్నే చేయగలనా లేదా అనుకొని అనుకుంటాను, ఇంక చేసేస్తానమాట ఆ టయానికైతే మటుకు. ఇంక ఇలాగైతే చక్కగా టిఫిన్ అయితే పెట్టేశానండి. ఇడ్లీ కూడా చాలా మెత్తగా వచ్చాయన్నమాట. ఇంకా పనంతా అయింది కదండి. ఇంక మా వారైతే డ్యూటీకి అయితే బయలుదేరారనమాట. ఇంక మనం అదొక్క పనేనండి, ఇంట్లో మనకి ఎన్నో పనులు ఉంటాయి. కాకపోతే వీడియోలో కొన్నే చూపిస్తాం. అవి చూసిన కొంతమంది ఏమనుకుంటారు, వీళ్ళకి ఏ పని బాట లేదు, ఒక కూర వండి వీడియో పెట్టేసి కమ్ముగా ఉంటారు ఇంట్లో ఖాళీగా అని అనుకుంటారు. ఇంకా వాళ్ళకి తెలుసు వాళ్ళ ఇంట్లో పని చేసుకునేది, అయినా కూడా అనాలి కాబట్టి అంటూ ఉంటారండి. అలాంటివన్నీ పట్టించుకున్నామంటే మనము వాళ్ళకి మనకి అసలు తేడా ఉండదు అని అయితే నేను ఫిక్స్ అవుతానన్నమాట మైండ్లో.
అందుకే అలాంటి వాళ్ళకి దూరంగా ఉండాలి, అలాంటివి వినకుండా ఉండాలనుకుంటాను. ఇంకా నా పనైతే నేను చేసుకోవడానికే తీరుకుండదండి, అసలు నిజం చెప్తున్నాను. ఇంక పొద్దున్న లేస్తాను. పొద్దున్న లేగంగానే మా వాడిని లేపి వాడికి ఇంకేదన్నా హోంవర్క్స్ అవి ఉంటే అవి మళ్ళీ చెప్పి, వాడికి రాసుకున్న దాకా వాడి దగ్గర కూర్చొని, ఇంక గుమ్మం తుడిచి ముగ్గు పెట్టేసి, పూజ ఉంటే పూజ చేసుకొని, డ్యూటీ ఉంటే డ్యూటీ క్యారేజ్ చేసుకుంటూ, ఇంకా నా హడావిడి మామూలుగా ఉండదండి. ఈ చెప్పుల స్టాండ్ అయితే నేను ఇలా సర్ది పెట్టానండి. చెప్పులు తీసేస్తారు, ఇంక వెంటనే దురిగేస్తారనమాట. ఇంకా అది కాక రెండు రెండు జతలు అయిపోయాయండి. ఈ మధ్య టైట్ అయ్యాయని మళ్ళీ కొత్తవి తెచ్చుకున్నాడు. పాతయన్నీ అక్కడే ఉంటే ఇంకా అవన్నీ తీసేసి ఇంక మిగిలినవి పెట్టానన్నమాట. ఇక్కడైతే ఆ పని అయిపోయింది కదండి. ఇంక బట్టల సెక్షన్కి వచ్చానమాట. ఇంకా బట్టలన్నీ కూడా ఇంకా మడతేసి ఇంక మళ్ళీ తీసి పెడుతున్నాను. ఎందుకంటే ఈ అరమార ఉంది కదండి, అది సన్నగా ఉంటుంది గోడకి. ఇంకా దాని మీద ఒకదాని మీద ఒకటి పెడితే ఇంక కిందది లాగితే పై అన్నీ కింద వచ్చి పడతాయి. ఇంకా హడావిళ్ళు అవన్నీ మళ్ళీ అట్టే పెట్టేస్తానన్నమాట. ఇంక ఇలా కాదని చెప్పి వారానికో రెండు వారాలకో తీసి మళ్ళీ అన్నీ నీట్గా పెట్టుకుంటూ ఉంటాము. ఇంక నేను పెడుతున్నానని మా వాడు వచ్చి నాయి నేను సర్దుకుంటానని చెప్పి ఇంక ఇలాగ సర్దాడండి. చూసారు కదా ఎంత నీట్గా పెట్టాడో. మాస్కులు చూడండి, నా ఫోన్ స్టాండ్ ఉంటే దానికి తగిలించుకున్నాడు అనమాట మాస్కులన్నీ కూడాను. నాకన్నా మా వాడే నీట్గా పెట్టుకున్నాడు కదా అనిపించింది నాకు. ఇలా అయితే ఉందండి నా సండే పని అయితే మటుకు. మీ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి.